ఈరోజు మనం చూడబోయేది కేవలం కొన్ని మెడికల్ కాలేజీల టెండర్ల కథ కాదు. అసలు రాజకీయ శక్తిని ప్రచారశక్తి ఎలా ఓడించగలదో చెప్పే ఒక అద్భుతమైన కేస్ స్టడీ ఇది. రాజకీయ వ్యూహం, ప్రజల అభిప్రాయం, ఇంకా కమ్యూనికేషన్ మధ్య ఉన్న సంబంధమేంటో ఈ విశ్లేషణలో మనం ఇంకా లోతుగా మాట్లాడుకుందాం. అసలు మొత్తం విశ్లేషణకు ఇదే గుండెకాయ. అంటే చూడండి, ఒక ప్రభుత్వం చేతకానితనంతో ఉంటే, బలం చాలా తక్కువగా ఉన్నా సరే, ప్రతిపక్షం మొత్తం పొలిటికల్ ఎజెండాను ఎలా సెట్ చేయగలదో ఈ ఒక్క సంఘటన మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ ఫెయిల్యూర్ కాదు. అసలు నెరేటివ్ను కంట్రోల్ చేయడంలో జరిగిన యుద్ధంలో ఎవరు గెలిచారో చెప్పే ఒక పాఠం. సరే, ఇప్పుడు మొదటి విభాగానికి వద్దాం. అసలు సమస్య ఏంటి? ప్రభుత్వం కొత్త మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే PPP పద్ధతిలో కట్టాలనుకుంది. సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వం భూమి ఇస్తుంది, ప్రైవేట్ వాళ్ళు డబ్బు పెట్టి కాలేజీలు కడతారు. కానీ ఈ ప్రాజెక్ట్లో డబ్బు పెట్టడానికి ప్రైవేట్ కంపెనీలను ఒప్పించడంలో ప్రభుత్వం ఘోరంగా ఫెయిలయింది. విషయం చాలా సింపుల్. ప్రభుత్వం టెండర్లు పిలిచింది, కానీ మార్కెట్ నుంచి రెస్పాన్స్ లేదు. అసలు ఎవరూ ముందుకు రాలేదు. మరి ఎందుకిలా జరిగింది? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఉంది అసలు పాయింట్. చూడండి, డబ్బులు లేక పెట్టుబడి పెట్టకపోతే అదొక రకం. కాని డబ్బులు పుష్కలంగా ఉండి కూడా ఎవ్వరూ ముందుకు రావట్లేదంటే దాని అర్థమేంటి? ఎక్కడో ఏదో భయముంది. ప్రభుత్వ పాలసీల మీద, రాష్ట్రంలో ఉన్న రాజకీయ వాతావరణం మీద ఉన్న ఆ భయమే పెట్టుబడిదారుల్ని వెనక్కి లాగింది. సరే, ఇక రెండో విభాగానికి వస్తే, ప్రభుత్వమేమనుకుంది, చివరికేం జరిగింది, ఆ తేడా ఎంత పెద్దదో, ఎంత నాటకీయంగా ఉందో మీరే చూడబోతున్నారు. ఇది ప్రభుత్వ ప్లాన్. రాష్ట్రంలో కొత్తగా నాలుగు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలి. వాటికోసం టెండర్లు పిలిచారు. నాలుగు కాలేజీలు కదా, మరి రిజల్టేంటో తెలుసా? ఆశ్చర్యపోతారు. నాలుగింటిలో మూడింటికి ఒక్కరంటే ఒక్క బిడర్ కూడా రాలేదు. ఫైనల్ రిజల్ట్ సున్నా, జీరో. ఇది చాలదా ప్రభుత్వ ప్లాన్ ఎంత ఘోరంగా ఫెయిలయిందో చెప్పడానికి? అయితే ఈ ఫెయిల్యూర్ వెనుక కేవలం ప్రభుత్వ తప్పిదాలే ఉన్నాయా? ప్రతిపక్షం పాత్ర ఎంతుంది? వాళ్ల ప్రచార వ్యూహం ఈ మొత్తం కథను ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం. ప్రతిపక్షం వాడిన ఒకే ఒక్క పదునైన ఆయుధం ఇది. ఈ చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలన్నీ తన బినామీలకు, బంధువులకు కట్టబెట్టేస్తారు అని ప్రచారం మొదలుపెట్టారు. చూడండి, అవినీతి ఆరోపణలు జనాల్లోకి చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. ఈ ఒక్క వాక్యమే వాళ్ల మొత్తం క్యాంపెయిన్కు పునాది అయింది. కాని ఇక్కడే ఒక లాజికల్ క్వశ్చన్ వస్తుంది. నిజంగానే ఆ కాలేజీలు బంధువుల కోసమే అయితే మరి వాళ్లెందుకు టెండర్లు వేయలేదు?
చూశారా? ఆ ఆరోపణ నిజమా కాదా అన్నది పక్కన పెడితే, అది క్రియేట్ చేసిన డౌట్ మాత్రం చాలా బలంగా పనిచేసింది. ప్రతిపక్షం సక్సెస్ వెనుక ఉన్న స్ట్రాటజీని ఈ నాలుగు పాయింట్లలో చూడొచ్చు. ఒకటి, నాన్ స్టాప్ క్యాంపెయిన్. అసలు ఆగలేదు, నెలల తరబడి అదే పాట. రెండు, సింగిల్ ఎజెండా. ఎన్ని జరిగినా వాళ్లు పట్టుకున్న అవినీతి ఆరోపణను అస్సలు వదల్లేదు. మూడు, కన్సిస్టెంట్ టోన్. ఎక్కడా మాట మార్చలేదు. ఇక నాలుగోది, ఇది చాలా ముఖ్యం. సోషల్ మీడియా నుంచి మొదలుపెట్టి ఊర్లలో, జిల్లాల్లో, రాష్ట్రస్థాయిలో అన్ని లెవెల్స్లోకి తమ మెసేజ్ను తీసుకెళ్లగలిగారు. సరే, ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. ప్రతిపక్షం ఇంత గట్టిగా ప్రచారం చేస్తుంటే మరి అధికారంలో ఉన్నవాళ్లేం చేశారు? వాళ్లు చేసిన తప్పులేంటి? వాళ్ల ఫెయిల్యూర్కి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వం చేసిన అతిపెద్ద, ఇంకా చెప్పాలంటే ప్రాథమికమైన తప్పు ఏంటంటే పారదర్శకత పూర్తిగా లోపించడం. వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ గ్యాప్ క్రియేట్ చేశారు. ఎప్పుడైతే సరైన సమాచారం ఉండదో అప్పుడేమవుతుంది? అనుమానాలు, పుకార్లు చాలా తేలిగ్గా వ్యాపిస్తాయి. ఇక్కడ జరిగింది. ఒక్కసారి ఆలోచించండి. ఓ ఇన్వెస్టర్ గాని, సాధారణ ప్రజలుగాని వాళ్లకు కొన్ని ప్రశ్నలుంటాయి కదా. అసలు మొత్తం ఎన్ని మెడికల్ సీట్లుంటాయి? అందులో గవర్నమెంట్ కోటా ఎంత? ప్రైవేట్ కోటా ఎంత? హాస్పిటల్ బెడ్ సంగతేంటి? అసలు ఓ రెండు వందలు మూడు వందలు కోట్లు పెడితే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి? ప్రభుత్వమిచ్చే రాయితీలేంటి? ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ వల్ల రాష్ట్రానికి లాభమా, నష్టమా? ఇలాంటి బేసిక్ ప్రశ్నలకు కూడా ప్రభుత్వం దగ్గర క్లియర్ ఆన్సర్ లేదు. ఈ సమాచార లోపమే ప్రతిపక్ష ప్రచారానికి ఆక్సిజన్లా పనిచేసింది. చూడండి, ఆ టైంలో కావాల్సిందేంటి? పాలసీ మీద ఒక క్లారిటీ, ఇన్వెస్టర్లకు ఒక నమ్మకం, భయం లేని వాతావరణం. కాని ప్రభుత్వమేమిచ్చింది? రాజకీయ ఎదురుదాడులు, స్పష్టమైన సమాచారం అస్సలు లేదు, పైగా మొత్తం ఒక డౌట్ఫుల్ వాతావరణం. కావలసింది ఒకటి, వాళ్ళిచ్చింది ఇంకొకటి. సరే, ఇక చివరి విభాగానికొచ్చేశాం. ఈ మొత్తం కథలో ఫైనల్ వర్డిక్ట్ ఏంటి? దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠం ఏంటి? ఈ టేబుల్ చూడండి. ఒక్క స్లైడ్లో మొత్తం కథ తెలిసిపోతుంది. ఒక కాలేజీకి ఒక్కరే వచ్చారు. మిగతా మూడు కాలేజీలకు సున్నా, జీరో. ఈ నంబర్స్ అబద్ధం చెప్పవు కదా. ప్రభుత్వ స్ట్రాటజీ మీద ప్రజలు, మార్కెట్ ఇచ్చిన క్లియర్ వర్డిక్ట్ ఇది. ఈ మొత్తం విశ్లేషణలో మనం నేర్చుకోవాల్సిన అత్యంత కీలకమైన పాఠం ఇదే. రాజకీయాల్లో కథనాన్ని, అంటే నెరేటివ్ని ఎవరు కంట్రోల్ చేస్తే వాళ్లదే గెలుపు. చూడండి, నూట అరవై నాలుగు సీట్లన్న ప్రభుత్వం కేవలం పదకొండు సీట్లున్న ప్రతిపక్షం సృష్టించిన నెరేటివ్ ముందు నిలబడలేకపోయింది. అంటే ఏంటి? నంబర్ గేమ్ కన్నా నెరేటివ్ గేమ్ చాలా పవర్ఫుల్ అని ఇది ప్రూవ్ చేసింది. ఈ విశ్లేషణను ఈ ఒక్క వాక్యంతో ముగిద్దాం. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. మనకొక సామెత ఉంది కదా, నిజం చెప్పులు తొడుక్కునే లోపే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని. ఆధునిక రాజకీయాల్లో ఇదొక పెద్ద పాఠం. ఈ నెరేటివ్ వార్ని అర్థం చేసుకోకపోతే ఇలాంటి రాజకీయ వైఫల్యాలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటాయి.